హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సత్యాన. ఈరోజు నేను 10 నిమిషాల్లో అయిపోయి డిన్నర్కి మనకి బ్రేక్ఫాస్ట్కి కూడా బాగుంటుందండి. ఇది చేసుకొని ట్రై చేయండి. ఓన్లీ బియ్యం పిండితోటే చేస్తాము, అంటే రైస్ ఆట. ముందుగా నూనె వేసుకొని ఒక పెనం, నిర్ల పెనం కానీ ఇనుప పెనం కానీ వాడండి, ఇది బాగా వస్తుంది ఉప్పిండి అండి. ఇది ముందుగా నూనె మరిగాక అందులో అల్లం ముక్కలు వేసుకోండి. అల్లం ముక్కలతో పాటు శనగపప్పు, పోపు దినుసులు శనగపప్పు, మినపప్పు వేసుకొని తాలింపు పెట్టుకోండి. అవి వేగాక పచ్చిమిరపకాయ ముక్కలు, కరివేపాకు వేసుకోండి, వేయించుకోండి. జీలకర్ర వేసుకొని వేయించుకోండి. జీలకర్ర, ఆవాలు కొద్దిగా వేసుకోండి, ఎక్కువ అక్కర్లేదు. జీలకర్ర మాత్రం కొద్దిగా ఎక్కువ వేసుకోవచ్చు. నేను ఒక గ్లాసుడే చేస్తున్నాను కాబట్టి గ్లాసుడి పిండి చేస్తున్నానండి, బియ్యం పిండి. నేనైతే గ్లాసు తాలింపు వేగాక అందులోనే నీళ్లు ఒక గ్లాసు పావు వేసాను. ఒక గ్లాసుని గ్లాసులోకి కొద్దిగా ఎగస్ట్రా వేసాను. వేసి అందులో రాళ్ళ ఉప్పు వేసుకున్నాను. అవి మరిగాక ఇలా మరిగిపోయాక మనం పిండి, ఈ బియ్యం పిండి వేసుకోవాలి. చూసారా, ఈ గ్లాస్తో పిండి ఇలాగ వేసుకొని కలుపుకోవాలండి. ఒక్క నిమిషం ఉండి కలుపుకోండి. ఇది చాలా బాగుంటుందండి టేస్ట్. దీంట్లో ఆవకాయ ఏదైనా నంచుకొని తిన్నా చాలా బాగుంటుంది. మన దగ్గర ఏమంటే స్నాక్స్ ఉన్నా, వడలున్నా, ఏ ఒకటి ఏవైనా నంచుకొని తిన్నా చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి. టేస్ట్కి తగ్గ ఉప్పు వేసుకొని మరిగాక అందులోనే ఈ పిండి వేసుకొని ఇలా కలిపేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీ అయినా. ఇలా కలుపుకొని బాగా కలుపుకొని ఒక్కసారి మూత పెట్టుకోవాలండి. మూత పెట్టుకున్నాం అనుకోండి, అప్పుడు చిన్న ఉడుకు ఉడుకుతుంది మనకి. మూత పెట్టుకోకుండా అలాగ కలుపుతూ ఉండొచ్చండి, కానీ ఒక్కసారి మగ్గితే బాగుంటుంది ఉప్పిండి. ఇలా మూత పెట్టుకొని తీసాక ఇలా బాగా కలుపుకోండి. కలుపుకొని దగ్గరుండి వేయించుకోండి. మీకు ఎర్రగా కావాలంటే కరకరలాడేలాగైతే కరకరలాగా వేయించుకోవచ్చు, మెత్తగా కావాలంటే ముందుగా తీసుకోవడమే. ఇలా మీరు చూసారా, ఇది తింటే చాలా బాగుంటుందండి. మీరు ట్రై చేయండి. డిన్నర్కి తినచ్చు, బ్రేక్ఫాస్ట్కి కూడా తినచ్చు, చాలా బాగుంటుంది. ట్రై చేయండి. ఇప్పుడు వచ్చి దసరా, కార్తీక మాసం ఇవన్నీ వస్తున్నాయి కదండి. అందరూ టిఫిన్ లేట్ అని అస్తమ చపాతీలు రోజు రోటీ అనుకోకుండా ఇలాగ ట్రై చేయండి, టేస్ట్ కూడా బాగుంటుంది. Thank you. మనం ఏదైనా పులుసులు చేసుకున్నా, పప్పులు చేసుకున్నా ఇందులో కూడా నంచుకోవచ్చు, చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి. Thank you. Subscribe చేయండి, లైక్ కొట్టండి, కామెంట్ పెట్టండి. బాయ్. చూసారా, ఎంతో టేస్టీ అయినా బియ్యం పిండి ఉప్పిండి. మీరు ట్రై చేయండి. Thank you. Thank you.
ఇది 10 నిమిషాల్లో అయిపోయే టిఫిన్ అండి. ట్రై చేయండి. ఎప్పుడు దోశ ఏ కాకుండా ఇలాగ కూడా ట్రై చేయండి. Thank you. Bye.